పుష్ప 2 అభిమానులకు మరోసారి సర్‌ప్రైజ్ అందించనుంది. ఈ బిగ్గెస్ట్ హిట్ మూవీపై పుష్పరాజ్ టీం ఇచ్చిన తాజా అప్డేట్తో ఫ్యాన్స్లో ఎగ్జైట్మెంట్ పెరిగిపోయింది. జనవరి 17న రీలోడెడ్ వర్షన్ రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ స్పెషల్ ఎడిషన్లో 20 నిమిషాలు కొత్త సీన్స్ యాడ్ చేయబోతున్నారట. సినిమాలో మొదట్లో సడన్గా కట్ అయినట్లు కనిపించిన ఫారిన్ యాక్షన్ ఎపిసోడ్కు కంటిన్యూటీ సీన్ యాడ్ అవుతుందనే టాక్ బలంగా వినిపిస్తుంది. అలాగే బన్నీ మరియు ఫహద్ ఫాసిల్ మధ్య కీలక సన్నివేశాలు కూడా ఈ కొత్త ఎడిషన్లో ఉంటాయట. ఈ అడిషనల్ కంటెంట్ ప్రేక్షకులకు మరింత మజా అందిస్తుందని క్రిటిక్స్ భావిస్తున్నారు. ఇప్పటికే 1831 కోట్ల గ్రాస్ను సాధించిన ఈ సినిమా కొత్త సీన్స్తో మరింత వసూళ్లను నమోదు చేసే అవకాశం ఉంది. టికెట్ రేట్స్ తగ్గించే ఆలోచన కూడా ఉన్నట్లు సమాచారం. ఈ రీలోడెడ్ అప్డేటెడ్తో మరోసారి పుష్పరాజ్ థియేటర్ల దగ్గర మాస్ జాతర క్రియేట్ చేయడం ఖాయమని అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు.